ఆంధ్రపత్రిక ఆఫీసు రాజీనామా స్టేజీలో కదా ఇంతవరకు సహించినందుకు ధన్యవాదాలు ఇంకా నా ఉద్యోగం ఆఫీసు వారు మొన్నడే దాన్ని పొందనలేదు అది అనగా అయ్యేవారు గదిలోకి పిలిచారు వెళ్ళి దండం పెట్టారు కూర్చోబన్నారు కూర్చోలేదు గదిలో ఎవరూ లేరు ఎందుకు మానేస్తున్నారని ఆయన అడగలేదు ఏమిటి మీ బాధ అన్నారు సఫకేషన్ అదేమిటి రాసిందే రాస్తున్నాను కొత్తగా ఏం చేయలేకపోతున్నాను గాలిగద్దలా తిరుగుతున్నాను అక్కడే అక్కడే రంగుల రాటం కూడా ఉన్న చోట తిరుగుతుంది దాని నిండా నవ్వులు కేకలు సరదాలు అన్నారు ఆయన అదే చేయలేకపోతున్నాను నాకు వచ్చే జీతానికి సరిపడా పని చేయడం లేదు ఆఫీసులు మోసం చేస్తున్నాను ఆ మాట ఆఫీస్ కదా అనాలి అంతవరకు నేను ఆగకపోవటమే అని ఆగాను నా గొప్ప అందలేకపోయాను సార్ ఇదే ఆఫీస్కు ఆరేళ్ల క్రితం వచ్చి దేహి అడిగి అడిగి ఉద్యోగం సంపాదించారు ఇవాళ మీ చేత బొమ్మనిపించుకోకుండానే తప్పకుండా తప్పకుండా తప్పుకుందామని తెలియకుండానే ముంజేయతో కన్నీరు చూసుకున్నారు అయ్యవారు తన బల్ల మీద ఉన్న ఇతర పత్రికలు ప్రభా ఎక్స్ప్రెస్ హిందువులలోంచి ఒక పత్రిక తీసి నా ముందు ఉంచారు అది నాకు పంపారు నేను చూశారు ఏఎన్ఆర్ గేట్లో ఎంగిలాకులు తినే ముళ్ళపూడి అది పెద్ద అక్షరాలలో రాసి ఉంది చూశాను నేను అక్కినేని నాగేశ్వరరావుకి భజన చేసి ఆయన దగ్గర లంచాలు కతికి ఎంగిలాకులు తినే చెత్త జర్నలిస్ట్ అని ఆంధ్రపత్రిక పరువు తీస్తున్నానని శర్మ రాశారు దీనికి భయపడ్డారా ఇలాంటి వా ఇలాంటివి నేను ఖాతరు చేయను అన్నారు అయ్యవారు మీరు అలాంటి పేపర్ని చూసి పట్టించుకునేవారని నేను అనుకోవడం లేదు అనుకుంటే మీ మీద నాకు గౌరవం లేనట్టే అంటే మీరు ఆ పేపర్ వాళ్ళ రాత్రిని ఖండించరా ఆ రుచులో రాయి వేస్తే వాళ్ళు మరింత రెచ్చిపోతారు వాళ్ళకి కావాల్సిందే అదే మనం ఒక్కసారి ఖండిస్తే ఇంకా తీవ్రంగా రాస్తాం ఆపాలంటే డబ్బు వాళ్ళని బెదిరిస్తారు ఇలాంటివి అరవల్లో కూడా ఉన్నాయి హిందూ నేషన్ కళై నేషన్ వీటిలో కొందరు వేషాలని చింతతారులు ఈ దుష్టపత్రకులు డబ్బులిచ్చి డబ్బు ఎదిరిచ్చి రాయించుకుంటారు ఫలానా ఫలానా వారికి ఫలానా వారితో ఫలానా అక్రమ సంబంధాలు ఉన్నాయి అని అయ్యవారు ఆశ్చర్యపోయారు మై గాడ్ అదేమిటి పబ్లిసిటీ కోసం ఆ విధంగా వాళ్ళ ఫోటోలు పేర్లు పేపర్లో పడితే ప్రొడ్యూసర్ని చూసి వేషాలు ఇస్తారనే ఆశ సరే వాళ్ళు యాక్టర్లు కానీ మీలాంటి మీలాంటి వాడి గురించి ఇలా అసహ్యంగా రాస్తే వాళ్ళకేం లాభం మీరు నన్ను డిస్మిస్ చేస్తే కాస్త ఆనందం అల్ప సంతోషి అతను మంచివాడే కానీ అది అతని బతుకు తెరువు అయ్యవారు పక్కపక్క నవ్వారు ఇంతకీ మీ రాజీనామా ఈ శాండల్ షీట్ వల్ల స్కాండల్ షీటు వల్ల కానప్పుడు అసలు కారణం ఏమిటి పని రొటీన్ బోరు కొడుతుందంటే నేను నమ్మలేను ఇంకేదో ఉండాలి ఒకవేళ నండూరు గారిలా మీరు పెదవాడ పేపర్లో చేరుతున్నారా లేదండి పిలిచే కార్య వద్దన్నాను ఇక్కడా మానేసి అక్కడ చేరకుండా ఎలా బతకగలను అనే ప్రభ సబ్ ఎడిటర్ శాస్త్రి గారు కూడా అదే అన్నారండి ఒకళ్ళకు భయపడకుండా బతకాలన్న ఆశతోనే జర్నలిజానికి వచ్చారు ఇప్పుడు ఆ ధైర్యం వచ్చింది నాకు నమ్మకం కుదరడం లేదు మిమ్మల్ని ఎవరైనా బాధ పెట్టారా మాటలు అన్నారా లేదండి అని నిజంగా గట్టిగా అబద్ధం చెప్పాను ఆయన నిట్టూర్చారు మీకు ఇక్కడేదో నచ్చలేదు సరే ఇవాళ కాకపోతే రేపైనా నార్లగారి ఆంధ్రజ్యోతిలో చేరతారు లేదు సార్ ఇవాళ నన్ను విడుదల చేస్తే రేపటి నుంచే నాకు తోచినవి రాసి ఇక్కడికే చేస్తారు మీకు నచ్చినవి తీసుకుని అందరికీ ఇచ్చేలాగానే రెన్యూమరేషన్ ఇస్తే చాలు బతకగలదు ఈ మాట మీరు వెంటనే నమ్మక్కర్లేదు నేను ఏం చెప్పినా నమ్మరు కానీ టైం ఓన్లీ విల్ ప్రూవ్ అన్నాడు కూర్చోండి అన్నారు అప్పుడు కూర్చున్నాను నండూరు గారికి అసిస్టెంట్ ఎడిటర్గా పెద్ద ఉద్యోగం ఇచ్చారట ఆర్డర్స్ వచ్చాయి తెలుసండి అందుకని ఆయన్ని వెంటనే రిలీవ్ చేస్తున్నాం వీక్లీకి తగిన వాళ్ళది పెట్టే వరకు మీరు ఆగి పనులు చూస్తూ ఉండండి అన్నారు అయ్యవారు లేచి నుంచుని దండం పెట్టారు బయటకు వెళ్ళిపోయారు ఆరు వారాల తర్వాత వారపత్రికకు బుద్ధవరపు చిన్నకామరాజు గారు ప్రసిద్ధ కథా రచయిత భూషణ్ చీఫ్గా వచ్చారు సినిమా సెక్షన్కి వాసిరాజు ప్రకాశం గారు వచ్చారు మూడవ వారు వేటూరు సుందరరామూర్తి గారు అప్పట్లో ఆయన రాబిన్హుడ్ సీరియల్ రాస్తున్నారు సీరియల్ కథలో చక్కని పాటలు కూడా అమర్చేవారు అప్పటికి అదే తొలిసారి ముప్పై రోజులకి రెండు వందల ఐదు ఎనిమిది గంటలకి ఆరు వందల తొమ్మిది కోతికో అప్పచ్చి తెలుగు వెలుగులు ఐదారు మంది మీరు రాస్తున్న రోజుల్లో ఒకసారి అయ్యవారు దాన్ని మెచ్చుకున్నారు ఆఫీస్ హాల్లో సీనియర్ల ముందర ఎలాగైనా రమణ గారి ప్రోజు చాలా బాగుంటుంది అన్నారు నేను అడిలిపోయాను ఇంకోసారి రమణ గారి వాక్యాలు వేడివేడి పక్కోడిల్లా గుమగుమలాడతాయి అన్నారు నాకు పై ప్రాణం పైకి ఎగిరిపోయింది మిగతా వాళ్ళు సిగ్గుతో భయంతో ముడుచుకుపోయి వరదైపోయి ఇంతై అవంతై జల్లెడ చిల్లెంతయి గల్లంతైపోయింది ఇవాళ రాజీనామా సంగతి మాట్లాడి సెలవు తీసుకుని ఆయన గది గడప దాటే ఈ మాటలు గుర్తొచ్చి ఎలాగంత వాడిని ఒక్కసారిగా ఏలుగంత అయిపోయినాయను ఆయన ప్రేమ వాత్సల్యం ఏసీ రూమ్ తలుపు తెరిచి పోతుండగా ఒక్క క్షణం అన్నారు అయ్యేవారు ఆగారు మీకు ఒంట్లో ఓపిక చాలక మనసు చిరాగ్గా ఉంటే ఓ నెల్లాళ్ళు మిమ్మల్ని ఊటీ పంపిస్తాను కోడంబాకల్లో స్టూడియోలకి తిరగడానికి స్కూటర్ కొనిస్తాను అన్నారు అది హేళనగా చూచలేదు అయినా వద్దండి అని వెనక్కి తిరిగి చూడకుండానే గడప దాటి తలుపు మూసేశాను నాకు ఏనుగంత బలం కొండంత ధీమా మంత్రిగారి కొడుకు అంత పొగరు వచ్చేసాయి అయ్యవారు ఇచ్చిన ఆ ఫైనల్ ఆఫర్ ఎవరికీ చెప్పలేదు నాకు కూడా ఆడేళ్ల క్రితం ఏదో ఉద్యోగం లేనిది ఎలా బతకడం అనే భయంతో పస్తులుంటూ పరిగెత్తలే పరిగెత్తు పరుగులెత్తిన వాడికి ఈనాడు ఉద్యోగం లేకపోయినా బతకవచ్చును బతకగలను అన్న ధీమా వచ్చింది కానీ ఎలా నా అంతటి నేనే మానేశాను కాబట్టి మూడు మాసాల నోటీసు జీతాలు ఇవ్వరు నా నెల జీతం రెండు వందల ఐదు సగం నెల కూడా అవ్వలేదు యాభైయో వందో ఇస్తాడు మేనేజర్ కుంచత అప్పటి నా సేవింగ్స్ పదిహేను వందల చిదర బ్యాలెన్స్ కాదు అప్పులు మన్నాడు ప్రావిడెంట్ ఫండ్ ఆఫీస్కి వెళ్ళాను మౌంట్ రోడ్లోని కాంగ్రెస్ గ్రౌండ్ తాలూకు బిల్డింగ్లో ఉండేది నాకు లేని రోజుల్లో అక్కడ ఎగ్జిబిషన్లో మా అన్నయ్య శ్రీపతి బోర్డులు బ్యానర్లు రాస్తూ ఉండేవాడు అక్కడ సోడా వేసి కడగడం రంగులు అందించడం ఇలాంటి చిల్లర పనులు చేసేవాడిని ఓ పూట భోజనానికి ఓ టిఫిన్కి టోకెన్లు ఇచ్చేవారు ఎగ్జిబిషన్ వారు అప్పటి నుంచి గ్రౌండ్కి వండటంలో ఉన్న బిల్డింగ్లో షాపులు ఆఫీసులు తెలుసు అప్పుడు ఆ ఫండ్ ఆఫీసు చాలా చిన్నది రెండు గదుల్లో ఉండేది ఇప్పుడు పద్మవ్యూహాన్ని ముంచిపోయింది అక్కడ నా వివరాలు రాసిచ్చి నాకు ప్రావిడెంట్ ఫండ్ ఎంత వస్తుంది అని అడిగాను పన్నెండు వందలు అని చెప్పారు మర్నాడు బుర్రలో ఏ పొరలో అనిగి ఉందో ఇరవై ఏళ్ళ నాడు మా నాన్నగారు పోయినప్పుడు ముప్పై ఏళ్ళ సర్వీస్కి ఆయనకి వచ్చింది పన్నెండు వందలే అది గుర్తొచ్చింది అప్పుడు రూపాయికి అరవై నాలుగు ఇడ్లీలు పచ్చడి కారపొడి నెయ్యి వేసి కానీకి దోసేది పకోడీలు ఇప్పుడు ప్లేస్ మీ ప్లేట్ మీల్స్ మూడు ఎణాలు ఫుల్ మీల్స్ పావల డీలక్స్ ముప్పావల మా నాన్నగారి పిఎఫ్ పన్నెండు వందల్లో మా బావగారు నాలుగు వందలకి ఎకరాల మాగాడి కొన్నారు రైతాపురంలో మరో ఆరు వందలతో అప్పులు తీర్చి చుట్టాల సంఖ్యలు తెంచి మిగతా రెండు వందలతో మమ్మల్ని మెడ్రాస్ తీసుకెళ్ళాడు అందటూ ఇప్పుడు చిన్న ఇల్లు అమ్మ తమ్ముడు నెలకి రెండు వందల్లో జరిగిపోతుంది పన్నెండు వందలు అంటే ఆరు నెలలు ఫస్ట్ ఆఫ్ ఆరు నెలల్లో ఎన్నైనా వండర్స్ చేయవచ్చు అది నా ధీమా పని మానేసిన రోజున అమ్మ తమ్ముడు ఊళ్ళో లేరు మన్నాడు బాపు వేసిన బొమ్మల బుక్ తిరగేశాను అచ్చైన వాటి కటింగులు వెయ్యని బొమ్మల స్కెచ్లు ఒక బొమ్మాయి సంక్రాంతి బుగ్గు వేస్తూ పైకి చూస్తోంది ఆ బొమ్మ తీసుకుని కలర్లో మంచి చిత్రం రాయించుకుని ఒక చిన్న కథ లాంటిది అల్లాను మల్లీశ్వరి మేఘమాల పాట లాంటిది ఆ ముగ్గే ఆమె తన భర్తకు రాసిన ప్రేమలేఖ ఆకాశంలోకి చూసే ఆ చూపే మబ్బుల్ని వేడుకోవడం ఈ ముగ్గెత్తు పిల్ల రాసిన ముగ్గుత్తరాన్ని మెడ్రాసులో ఉన్న తన తన వారికి చూపించమని వేడుకోను ఆ శ్రీవారు అది చూస్తే పండక్కి వచ్చేస్తాడు పది రోజులు ఉండిపోతాడు ఎన్నో కబుర్లు వింతలు కౌగిలెంతలు ఆ కండపిల్ల అలా పగటి కంటూ ఇంట్లోకి వెళ్ళి ఒక లైవ్ లవ్ లెటర్ని కనేసింది ఆ మైకంలో అక్షరాలతో ఉత్తరం రాబో రాయబోయే బుక్ వేసింది దాన్ని కవర్లో పెట్టి అతికించి పక్క వీధిలో కోవెలకని చెప్పి పోస్టాఫీస్కి వెళ్ళి డబ్బాలో వేసింది పండక్కి తను వచ్చాక ఆ లెటర్ చూసి తనకి అతనికి నవ్వులే నవ్వులు ముగ్గుల మీద ముద్దులు ముద్దులతో బుగ్గల మీద ముగ్గులు ఈ బాపు అమ్మ నా గల్పిక కలిసి ఒక కవర్ పేజీ ప్లస్ కథ మొత్తం ముప్పావు పేజీ వచ్చింది ఆ రోజుల్లో యువరాజు రాధాకృష్ణ గారు ఈ కథకి ఏకంగా పాతిక రూపాయలు వేశారు అప్పుడు ఆయన నాకు ఎంతో అక్రూర భాషగా కనిపించారు ఒకప్పుడు ఒక సూర్యుడు సమస్త జీవులకు తాను ఒక్కొక్కడే తోచు అన్న పద్యాన్ని సవరించుకున్నాను ఒక సూర్యుడు ఒక్కొక్కసారి మనకొక్కొక్కడే తోచు ఆరు వల క్రితం ఆరు వారాల క్రితం క్రూర పెట్టుబడిదారి నిర్దాక్షిణ్య చక్రవర్తిగా కనబడ్డ రాధాకృష్ణ గారు ఇప్పుడు మహామేధావిగా రసజ్ఞుడుగా కరుణానిధిగా కనిపించారు ఆ పాతిక రూపాయలతో ఆ చెరువు దవ్వుతావు ఉబ్బి తబ్బిబ్బైపోయాను చాలా బాగుందండి స్టోరీ అన్నారు ఇవి కాకుండా గళ్ళ నుడికట్టు జోకులు నీలి వార్తలు వంటలు వార్తలు లేసులు ఆలుమగల మధ్య పురపచ్చాలు టూకీగా టాకీ వార్తలు నేను చూసిన సినిమాలు అన్నీ చిన్న చిన్న ఐటమ్స్ రాసి వారానికి ఒకసారి వీక్లీలో ఇచ్చి ఓ సిగరెట్ కాల్చి ఏల వేసి వచ్చేవాడిని మైలాపూర్ నుంచి ప్యారిస్ తంపు చెట్టు మీదకి నన్ను మోటార్ సైకిల్ మీద మోసుకొని తీసుకొని వచ్చిన బాపు కిందనే టైమ్ ఆఫీసులో వెయిట్ చేసేవాడు తర్వాతి వారం వెళ్తే నేను ఇచ్చిన వాటికి బిల్లు వేసి డబ్బు ఇచ్చేవారు ఏలేసి డబ్బులు డ్రా చేసి వెళ్ళేవాడిని బిల్లు నూరు నూట యాభై దాకా వచ్చేది ఇలా ఐదారు నెలలు జరిగాక ఒకరోజు రాధాకృష్ణ గారు ఆపారు ఎడిటోరియల్ ఆఫీసు కాదు తన గది కాదు మేడబట్ల మీద కలిసి జస్ట్ మినిట్ అన్నారు ఆయన చాలా షై టైప్ కళ్ళల్లోకి చూసి మాట్లాడరు షిఫ్టీగా అటు ఇటు చూస్తూ మాట్లాడతారు చాలా టూకిగా కానీ చక్కని భాష సఫిస్టికేషన్ గొప్ప సంస్కారం చూడండి ఫ్రీలాన్సర్గా మీరు తీసుకున్న బిల్లు నెలకి ఆరు వందలు దాటిపోతుంది దాకా మీ జీతం నెలకి రెండు వందలు ఆఫీస్ సబ్మిటెన్స్ సబ్మిటర్స్ అందరికీ ఇంచుమించు అంతే మీరు నెలకి నాలుగు సార్లు ఇచ్చి ఆరు వందలు తీసుకుంటే అఫ్కోర్స్ ఇచ్చేది నేనే అనుకోండి మిగతా వాళ్ళ మొరేళ్ళ దెబ్బతింటుంది అంచేత మీరు కొంచెం తగ్గించుకుంటే బెటర్ అన్నారు అన్నారు సార్ నేను ఈ మాట కోసమే ఎదురు చూస్తున్నాను అన్నాను అదేమిటి అట్టయ్యారా ఇది మానేస్తారా అవునండి మీ నాన్నగారు నేను జ్యోతిలో చేరిపోతాను అన్నారు నేను ఫ్రీలాన్స్ మీదే బతకగలను నెలకి రెండు వందల జీతం మీద ఆఫీసులో ముప్పై రోజులు రాసేది ఇంట్లో కూర్చుని మూడు రోజుల్లో రాసి మీ దగ్గర గడిస్తాను మీరు ముప్పై రోజులకి రెండు వందలు ఇచ్చేవారు ఎనిమిది గంటల పనికి ఆరు వందలు సశేషం తరువాయి భాగం రేపు